సంవత్సరాల తరబడి గవర్నమెంట్ జాబ్ కోసం వేచి చూస్తున్నారా? కేవలం ఎనిమిది నెలల్లో మీ కల నెరవేర్చుకోండి. వెంటనే కింది నెంబర్స్ కి కాల్ చేయండి.
నమస్తే, welcome back to SumanTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు consumers affairs committee chairman Mandadi Krishna Reddy గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, india pakistan war, మరి ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు పేరు దీనికి, సింధూర్ వన్, ఆపరేషన్ సింధూర్ టూ అంటున్నారు ఇప్పుడు. దీనికి సంబంధించి ఆ పహల్గామ్ ఇన్సిడెంట్లో ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా, వాళ్ళ భార్యలు ఉన్నారు కొంతమంది, వాళ్ళందరూ కూడా చాలా కృతజ్ఞతలు ఈ పేరు పెట్టినందుకు, ఇవి మా జీవితాలు అని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నారు. ఏంటి సార్ అసలు సింధూర్, ఆపరేషన్ సింధూర్ అనేది ఎందుకు పెట్టారు, దాని యొక్క చరిత్ర ఏంటి?
మోడీ గారికి ఈ విషయంలో మనందరం తప్పనిసరిగా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే సహజంగా ఒక ఇంత పెద్ద యుద్ధానికి ఒక పేరు పెడుతున్నారు. ఈ పేరు ఏదో పెట్టుకోవచ్చు, రకరకాల పేర్లు పెట్టడానికి అవకాశం ఉంది. కానీ సింధూర్ అని ఎందుకు పేరు పెట్టారు, ఈ ఆపరేషన్ సింధూర్ ఎందుకని పేరు పెట్టారంటే, తమ కళ్ళ ముందరే తమ భర్తల ప్రాణాలు తీసేసి తన సింధూరానికి దూరం చేసినటువంటి పరిస్థితి మనకు పహల్గాము
దాడి
చరిత్ర మనకు చెబుతోంది. ఎంతోమంది ఆడపడుచుల సింధూరం తూడ్చేసింది. ఆ సింధూరాన్ని అయితే మళ్ళీ మనకు తీసుకురాలేము. కానీ రక్త సింధూరాన్ని పూసి నీకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం నేను తీర్చుకున్నానని ఒక దేశ ప్రధానమంత్రి దేశం తరపున ఇచ్చేటువంటి ఒక వాగ్దానానికి, ఇది సింధూరమే కానీ ఇది రక్త సింధూరం, మళ్ళీ ఆ సింధూరాన్ని తీసుకురాలేకపోయినా ఈ నీ భర్తను చంపిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన వాళ్ళని, ఆ ముఠాని నేను చంపేశాను, తుడిచిపెట్టేశాను కంప్లీట్గా. ఈ రకంగా నీకు నేను చెల్లించేటువంటి ఒక అపారదోషం అనుకోవచ్చు, లేకపోతే ఒక బహుమతి అనుకోవచ్చు, లేకపోతే నీ దుఃఖాన్ని కొంతవరకైనా నువ్వు ఆపుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పచ్చు. రెండోది, భవిష్యత్తులో ఇంకా ఏ తల్లి ఏ ఆడపడుచు యొక్క సింధూరం పోకుండా కాపాడగలిగేటువంటి ఒక వజ్రాయుధం కింద ఈ ఆపరేషన్ ఉంటుంది. ఆపరేషన్ కన్నా ముందు, ఆపరేషన్ తర్వాత. ఈ ఆపరేషన్ తోటి ఇక భవిష్యత్తు లోపల పాకిస్తాన్కి సంబంధించిన వాడు ఎవరైనా ఉగ్రవాదులను తయారు చేయాలన్నా, ఆ ఉగ్రవాదులు మన భారతదేశంలో ప్రవేశపెట్టాలన్నా, ఇక్కడున్న అమాయకుల్ని ప్రాణాలు తీసేయాలన్నా గజగజ వణికిపోయేటువంటి పరిస్థితి తీసుకురావాలి.
అందువల్ల శాశ్వతంగా సింధూరాలు దూరం చేయకుండా ఉండగలిగేటువంటి ఆపరేషన్ కాబట్టి ఆపరేషన్ సింధూర్ అన్నారు.
సింధూర్.
సింధూరం అనేది భారతదేశం లోపల ముఖ్యంగా నార్త్ ఇండియన్స్, మనం సౌత్ ఇండియన్స్లో జనరల్గా బొట్టు మాత్రమే పెట్టుకుంటాం. మనం కుంకుమతో పెట్టుకునే బొట్టునే సింధూరం అంటారు.
అవును.
బొట్టు బిళ్ళల్ని సింధూరం అనరు.
అవును.
చాలామంది ఏం భ్రమపడతారంటే, మేము ఏదైతే బిల్ల పెట్టుకున్నాం కదా ఇది కూడా సింధూరం అనుకుంటారు.
పెట్టుకున్న
సింధూరం కాదు. నార్త్ ఇండియన్లో ఏం చేస్తారంటే పాపిట్లో కూడా కుంకుమ పెట్టేటువంటి పద్ధతి ఉంటుంది.
కుంకుమ వేసుకుంటారు.
అది సింధూరం. వాస్తవంగా బొట్టు పెట్టే దానికన్నా ఎక్కువగా అలా పెట్టుకున్న దాన్ని సింధూరం అద్దుకోమంటారు. ఆ తర్వాత తర్వాత బొట్టును కూడా అదే దాంతో చేస్తూ కుంకుమతో చేస్తాం కాబట్టి కుంకుమే దాన్ని సింధూరం కింద పెట్టారు కాబట్టి సింధూరం కింద భావించారు. సో ఇది తరతరాలుగా కొన్ని వేల సంవత్సరాల నుంచి హైందవ సంస్కృతిలో ఒక భాగంగా వస్తుంది. అంటే తన భర్త బతికున్నాడని, తనకు పెళ్ళయిందని రుజువుగా ఉండేటట్టుగా, ఆ భర్త ఎప్పుడూ ఆరోగ్యంగా క్షేమంగా ఉండాలని సింధూరాన్ని ధరిస్తుంది. సింధూరం సూర్యకాంతికి, సూర్యకాంతి సింధూరం మీద పడుతుంది. అంటే ఆ సింధూరం మీద సూర్యకాంతి పట్టడం వల్ల ఆ కోరికని భగవంతుడు నెరవేరుస్తాడు అన్న ఒక ఆశ, ఒక ఆలోచనతో పూర్వీకులు ఎప్పుడో ఆ సాంప్రదాయాన్ని నెలకొల్పారు. ఆ సాంప్రదాయం ప్రతిబింబించేట్టుగా ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు. అసలు పాకిస్తాన్తో మనకు యుద్ధం చేయాల్సిన ఆలోచన కానీ అవసరం కానీ మనకు లేదు. అప్పటిదాకా ఎన్నోసార్లు వాళ్ళు కవ్వించారు, ఎన్నోసార్లు వచ్చారు. ఇప్పుడు మనకు బాంబేలో ఉండేటువంటి తాజ్మహల్ హోటల్ మీద జరిగినటువంటి సంఘటన మనకు తెలిసిన విషయమే. ఇక్కడ గోకుల్ చాట్ జరిగినటువంటి సంఘటన మనకు తెలుసు, లుంబిని పార్క్ జరిగింది.
గోకుల్ చాట్, లుంబిని పార్క్,
అంతకుముందు మనం అనేక సార్లు మన వాళ్ళ మీద అటాక్ చేయడం జరిగింది, మన మన యొక్క మిలిటరీని చంపడం జరిగింది కొంతమందిని.
మిలిటరీ చంపడం,
ఇన్నిసార్లు జరిగిన భారతదేశం అంత సీరియస్గా తీసుకోలేదు. చాలా వరకు ఏంటంటే క్షమాగుణంతో ఐక్యరాజ్య సమితికి చెప్పేసుకున్నాం, పెద్ద పెద్ద అగ్రదేశాలకి ఎక్స్ప్లెయిన్ చేసాం. ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు ఏదో ఒక రక కాకమ్మ కథలు చెప్పేసేసి మాకేం సంబంధం లేదు, మాకు తెలియదు, మీరు నిరూపించండి, కావాలంటే మీ దగ్గర ఆధారం ఉంటే తీసుకురండి అని ఆధారాలతో సహా వెళ్ళినా ఈ ఆధారాలు సరిపోవు, ఇంకా ఆధారాలు తీసుకురండి, ఈ రకంగా బుకాయించడం మొదలుపెట్టారు. ఈ బుకాయింపులకు ఎక్కడో దగ్గర పరిసమాప్తం చేయాలి. ఆ పరిసమాప్తం చేసే సమయం వచ్చిందనేది భావించడం జరిగింది. అప్పటికన్నా ఇప్పుడు మన మిలిటరీ చాలా స్ట్రాంగ్గా ఉంది. చాలా అన్ని రకాలు కూడా త్రివిధ దళాలు కూడా మనకు బాగా ఉన్నాయి. ఇటు వాయుసేన చాలా బాగా ఉన్నది, అలాగే మనకు జలాంతర్గాములకు సంబంధించినటువంటిది కూడా మనకు బాగా ఉన్నది, అలాగే మనకు పదాతి దళాలు కూడా బాగా పనిచేస్తున్నాయి. కాబట్టి అన్ని వైపులు ఉన్నది, కావాల్సినంత మందుసుండు సామాగ్రి ఉంది మన దగ్గర, కావాల్సిన ఆయుధాలు మనం కొనుక్కోగలిగాము, రాకెట్లు కొనుక్కోగలిగాము, లాంచర్లు కొనుక్కోగలిగాము, అన్ని వైపులు మనం బలంగా ఉన్నాము. పాకిస్తాన్తో పోలిస్తే మనం కొన్ని వందల రెట్లు మనం చాలా బలంగా ఉన్నాం. మన దగ్గర పదహారు లక్షల చిల్లర మనకు మ్యాన్ పవర్ ఉంటే వాళ్ళ దగ్గర ఉన్నది ఓన్లీ నాలుగు లక్షల కన్నా ఎక్కువ లేదు.
నాలుగు లక్షలు
అంటే వాళ్ళతో ఫోర్ టైమ్స్ మనం ఎక్కువ ఉన్నాం. అలాగే మిగతా అన్నింటి విషయంలో కూడా మనం వాళ్ళకన్నా చాలా డామినేటివ్ పొజిషన్లో ఉన్నాం. ఇప్పుడు ప్రపంచ దేశాలు కూడా ఎవరు సాయం చేసే పొజిషన్ లేరు. ఒకప్పుడు అమెరికా వాళ్ళ పక్షాన్ని నిలబడి ఉండేది, చైనా వాళ్ళ పక్షాన్ని నిలబడి ఉండేది, చాలా దేశాలు మొత్తం అన్ని ముస్లిం కంట్రీస్ కూడా వాళ్ళ పక్షాన ఉండేవి. అందరూ సాయం చేసేవాళ్ళు, అంటే ఆయుధాలు ఇచ్చేవాళ్ళు, ఆర్థికంగా చేసేవాళ్ళు, అవసరమైతే శత్రువులు వాళ్ళ యొక్క సైన్యాన్ని కూడా పంపించగలిగేటువంటి పరిస్థితిలో ఉండేది. ఇప్పుడు అందరి దగ్గర దానికి సంబంధించిన పరువు పోయింది, మర్యాద పోయింది. అటు ఒకవైపున వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళ మీద దండయాత్రలు చేస్తూ ఉన్నారు, రోజు కొన్ని చోట్ల బాంబులు పెడతా ఉన్నారు. బెలూచిస్తాన్ సంగతి తెలిసిన విషయమే. ఇట్లా రకరకాలైనటువంటి ఒక ప్రపంచంలో వాళ్ళు నవ్వుల పాలైపోయి అన్ని వైపులు కూడా రోజుకు ఒకసారి ఇరవై మందో ముప్పై మందో యాభై మందో మరణించేటువంటి పరిస్థితుల్లో, ఎప్పుడు ఎక్కడ బాంబు పేలుతుందో తెలియని పరిస్థితి లోపల గజగజ వణికిపోతున్నటువంటి స్థితిలో ఉన్న పాకిస్తాను ఇవాళ భారతదేశం ముందర నిలబడ్డానికి కూడా దానికి ఏ రకంగా అర్హత లేదు నిజం చెప్పాలి. కానీ అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే సైనికాధికారులంతా కూడా భారతదేశం మీద విషం కక్కుతూనే వాళ్ళు బతుకుతుంటారు. అక్కడ ఉన్న రాజకీయ నాయకులు కూడా పని అదే. ఇది చేయకపోతే వాళ్ళకి అక్కడ ఎగ్జిస్టెన్స్ లేదు.
లేదు.
వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం, వాళ్ళ బతుకు తెరువు కోసం వాళ్ళు ఏం చేస్తారంటే భారతదేశంలో విషయం చెప్పడానికి ప్రయత్నం చేస్తారు. భారతదేశాన్ని అది చేస్తాం ఇది చేస్తాం అని ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. ఆ ప్రగల్భాలు పలకపోతే వాడు అక్కడ ఒక రోజు కూడా ఉండగలిగే పరిస్థితులు లేదు వాడు.
Yes
కాబట్టి అలా వాడు బతుకు తెరువు కోసం చేసేటువంటి పనిలో భాగంగా దీన్ని తీసుకోవడం వల్ల ఇలా జరిగింది. ఏది ఏమైనప్పటికీ దీనికి ఆపరేషన్ సింధూర్ అని పెట్టారు. ఆపరేషన్ సింధూర్ వన్ ఏమిటంటే అసలు మన ఉద్దేశం ఏమిటంటే వాళ్ళ యొక్క ఎక్కడైతే మిలిటెంట్స్ ఉన్నారో, తీవ్రవాదులు ఎక్కడైతే ఉన్నారో, ఆ తీవ్రవాదులకి ట్రైనింగ్ ఇస్తున్నారు ఎక్కడైతే ఉన్నారో ఆ ట్రైనింగ్ క్యాంప్స్ అన్నింటి కూడా బద్దలు కొట్టాలి. ఇంకా ట్రైనింగ్ అక్కడ జరగడానికి వీలు లేదు, కొత్త వాళ్ళని తయారు చేయడానికి వీలు లేదు. ఆ టోటల్గా తీసేసి దాన్ని ప్రపంచ దేశాల ముందర పెట్టేసి ఇక భవిష్యత్తులో మళ్ళీ పాకిస్తాన్ దాని జోలికి వెళ్లకుండా చేయాలన్న భావంతో మాత్రమే ఆపరేషన్ సింధూర్ ప్రారంభించారు. కానీ అది ఎలా తయారైందంటే మనం కొట్టేసి వచ్చిన తర్వాత వాళ్ళు కాంప్రమైజ్కి వచ్చేస్తారు, కాంప్రమైజ్ చేసేసుకుని ఇక భవిష్యత్తులో చేయమని చెప్తారని అనుకున్నారు. కానీ వాళ్ళు అలా చేయకుండా ఏం చేశారంటే తిరగబడ్డారు.
yes
నిన్న రాత్రి వాళ్ళు తిరగబడ్డారు. ఈ తిరగబడ్డ ఫలితమే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ టూ కింద మారింది.
two
మొదట జరిగింది సింధూర్ వన్, ఇది సింధూర్ టూ అవుతుంది.
two
ఇది కంటిన్యూషన్ అన్నట్టు.
yes thank you sir.
ఇది పరిస్థితి.